హాయ్ గైస్, మేము వర్క్ వచ్చాము. వర్క్ ఏంటంటే, సో రాళ్ళు దొర్లబెడతాం అనమాట. సో రాళ్ళు కిందకి తీసుకెళ్ళాలన్నమాట మా హౌస్ దగ్గరికి, బేస్మెంట్ కట్టడానికి. ప్రజెంట్ రాళ్ళు వెతకాల్సిన అవసరం వచ్చింది. సో పెద్ద కొండకైతే వచ్చాము. అమ్మ బాబోయ్. అరే నీ అమ్మ. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే ఏమంటారు వాటిని అంటే, మా ట్రైబల్ లాంగ్వేజ్లోని ఏమంటారు అంటే ముయ్యర్క అంటారు. సో వాటి పేర్లు ఏంటో మాకైతే తెలియదు. సో చూపిస్తాము. చాలా అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఇదిగో ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి ఇక్కడ. చాలా చాలా అయితే ఉన్నాయి. కొన్ని ప్రాంతాల వారు ఇవి తింటారు యాక్చువల్గా. ఇదిగో చిన్న చెట్టు నుంచి అలా ఎక్కుతున్నాయి, దిగుతున్నాయి. భూమి కింద కూడా చాలా ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, వీటి పేర్లు ఏంటో మీకు తెలుస్తుంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మేము కూడా తెలుసుకుంటాం, మాకు తెలియదు.